Make My Baby Genius School.
నీ పేరేంటి?
యశ్వంత్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
UKG.
మనకి యశ్వంత్ ఒక పద్యం చెప్తాడంట, మనం విందామా? ఏ పద్యం యశ్వంత్ చెప్పు, పద్యం చెప్పు.
ఉప్పు కప్పురంబు నొక్క పొలకను చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినవేమ.
ఇంకొక పద్యం చెప్పు.
తనది వాగుకోరు ధర్మము చెప్పిన తిట్టు చుట్టు మేరకు ఎల్లటే ఎదుట గడ్డి వేయ పొట్ల గుడ్డు కొమ్మాడించు విశ్వదాభిరామ వినవేమ. కూడు మీద ద్రౌపదిని కొప్పు పట్టించిన సింహబలుని చావు చెప్పబలమే మోహ బ్రహ్మను చిక్ మునగాడు నిల్వడ విశ్వదాభిరామ వినవేమ. చిప్పులోన రాయి చులోన జోడిగా కంటిలోని నలుసు కాలిముళ్ళు ఇంటిలోన బావులు ఇంత కాదయ్యా విశ్వదాభిరామ వినవేమ. విద్య లేనివాడు విద్యాధికులు చెంత నుండినంత పండితుండు కాడు హలని హంసాల కడ కుక్కరే ఉన్నట్లు విశ్వదాభిరామ వినవేమ. తండ్రి తండ్రి మీద లేని పుట్టు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చదువులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినవేమ. సాటివాడు నిన్ను సాధింపగా లేదు దైవం నీకు దప్పకున్న భారతములోని పరమాత్మ ఇదే కదా విశ్వదాభిరామ వినవేమ. భూమి నాది అన్న భూమి పక్కన నవ్వు ధనహీన్ చూసి ధనం నవ్వు కలం బిట్టు చూసి కాలుండు నవ్వు విశ్వదాభిరామ వినవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు చర్చును చీడ పురుగు చేరి చెట్టు చెరచు పుస్తతుండు చేరి గుణవంతు చర్చు విశ్వదాభిరామ వినవేమ. వేమన చెప్పిన మాటలు సమమును సకల వేద సారంబు కదా సామెత పంచాక్షరిలో నియమము తెలియకుండా దింపావేమ. అన్నదానములకు అన్నదానమే గొప్ప కన్నవారి కంటే గండులేరు ఎంత గుణి అంటే ఎక్కువగా లేదయ్యా విశ్వదాభిరామ వినవేమ. ఈత కొంటే లేదు నిజంగా పని లేదు చావు కంటే కీడు జగతి లేదు గోచుపాట కంటే కొంచెం బొమ్మలేదు విశ్వదాభిరామ వినవేమ. పాల సంద్రమందు పలవించిన స గుల్ల గుల్ల పాలు కొరనేళ్ళ ఎదుటివారి సొమ్ము ఎంతటిపోగా విశ్వదాభిరామ వినవేమ. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను కాని హిండవు గుణంబు మానలేరు బొగ్గు పాలు గడుగా గోవున మల్లము విశ్వదాభిరామ వినవేమ. పాలు పెరుగు వెన్న పాయసాన్ని జున్నులని అయిన తుడిపాలి పాల వంటి కులము బ్రహ్మంబు విశ్వదాభిరామ వినవేమ.
వావ్, ఎంత బాగా చెప్పావు. ఎవరు ఎవరు నేర్పించారు నీకు ఇన్ని పద్యాలు?
మేడము.
ఏ మేడం? మేడం నేమ్ చెప్పు.
కళ మేడం.
ఓ, స్కూల్ పేరేంటి?
M M B G school, make my baby genius school.
ఓ, నువ్వు జీనియస్గానే ఉన్నావురా, చాలా బాగా చెప్పావు.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.